నెల్లూరు జిల్లాకి సంబంధించి కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణం నందు జరిగిన నెల్లూరు జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ చక్రవర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో దాదాపు 2 సంవత్సరాల పాటు డీవీఎంసీ సమావేశాలు జరగలేదని, ప్రస్తుత కలెక్టర్ ఆనంద్ వచ్చిన తర్వాత రెండవ డీవీఎంసీ సమావేశం పూర్తి స్థాయిలో జరగడం చాలా సంతోషమని, ఇందుకు నెల్లూరు కలెక్టర్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు అని అన్నారు. నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాకు సంబంధించిన డీవీఎంసీ సమావేశాల్లో తనకు 100% అటెండెన్స్ ఉందని, అలాంటిది గత మార్చి నెలలో నెల్లూరు డీవీఎంసీ సమావేశానికి హాజరు కాలేకపోయానని, అందుకు కారణం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు డీవీఎంసీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇక మీదట సమావేశాలు ఏర్పాటు చేసేటప్పుడు తప్పకుండా ప్రజాప్రతినిధులు హాజరయ్యేట్టు సమావేశాలు పెట్టుకోవాలని సోషల్ వెల్ఫేర్ అధికారులకు ఎమ్మెల్సీ కళ్యాణ్ తెలియజేశారు. డీవీఎంసీ సభ్యులు ప్రతి నెలా జిల్లాలోని 3-4 సాంఘిక సంక్షేమ హాస్టల్స్ను, ప్రభుత్వ పాఠశాలలు, ఆసుపత్రులు సందర్శించి అక్కడ ఉన్న సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని డీవీఎంసీ సభ్యులను ఎమ్మెల్సీ కోరారు. డీవీఎంసీ సభ్యులకు గుర్తింపు కార్డులను అందజేసిన జిల్లా కలెక్టర్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా collector O Anand, SPG Krishnakanth, incharge DRO Hussain Saheb, సాంఘిక సంక్షేమ శాఖ డీడీ శోభారాణి, నెల్లూరు జిల్లా వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ డివిఎంసి సమావేశం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇది రెండో సమావేశం. గత సమావేశానికి నేను హాజరు కాలేకపోయాను, ఎందుకంటే అసెంబ్లీ సమావేశాల్లో సమావేశం పెట్టారు సార్. సో అందుకని డీడీ గారికి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకెప్పుడైనా సమావేశాలు పెట్టినప్పుడు ముఖ్యంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ మేము తప్పకుండా హాజరు అవ్వాలా. సో నాది 100% అటెండెన్స్ ఉంది యాక్చువల్లీ తిరుపతి జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ డివిఎంసీ సమావేశాల్లో. మొన్న నాకు అంటే ఇన్ఫార్మ్ చేశారు కానీ రాలేని పరిస్థితి, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. సో ఇక మీద పెట్టేటప్పుడు మీరు ఒకసారి అవన్నీ చెక్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. అయితే గత 4 సంవత్సరాల్లో నాకు తెలిసి లాస్ట్ డివిఎంసీ సమావేశం మన నెల్లూరు జిల్లాకు సంబంధించి 2023లో జరిగింది. కలెక్టర్ గారు మొన్న 2025 మార్చి 18 పెట్టక ముందు 2 సంవత్సరాలు గ్యాప్ ఉంది జిల్లాలో. అంటే జిల్లాలో ఏ రకమైన డివిఎంసీ సమావేశాలు జరగలేదు. అయితే కలెక్టర్ గారు వచ్చిన వెంటనే ఇమీడియట్గా జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం పెట్టడం చాలా అభినందనీయం సార్. చాలా thank you sir. So because అసలు మర్చిపోయారు, నెల్లూరు జిల్లాలో డివిఎంసీ సమావేశాలు పెట్టచ్చు పెట్టకూడదు అని చెప్పి కానీ గుర్తులేదు ఎవరికి. అయితే తిరుపతి జిల్లాలో చాలా సమావేశాలు అటెండ్ అయ్యాను కానీ నెల్లూరు జిల్లాకు వచ్చినాక కలెక్టర్ గారు వచ్చినాక ఇది రెండవ సమావేశం. సో ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనడం చాలా సంతోషకరం. కాకపోతే అనేక సమావేశాలు చూశాను. కాకపోతే అధికారులు ఇలాంటి చాలా ముఖ్యమైన కమిటీ మన జిల్లాకు సంబంధించి ఏ జిల్లాకైనా సరే జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ అనేది చాలా ముఖ్యమైన కమిటీ. దానికి సమావేశాలు ముఖ్యంగా మన రెవెన్యూకి సంబంధించి అలాగే పోలీస్ శాఖ వారికి సంబంధించి అనేక సమస్యల్ని మనం పరిష్కరించుకోవడానికి ఒక చక్కని వేదిక ఈ సమావేశం అనేది. ఇట్లాంటి సమావేశాలు మనం పెట్టేటప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకొని అజెండా కానీ ఎవరికి అందలేదు అజెండా, అది ఎప్పటి నుంచో వస్తున్న కంప్లైంటే. కాకపోతే కలెక్టర్ గారితో నేను గత 8వ తేదీ అనుకుంటాను నేను మాట్లాడడం జరిగింది. Sir mega parent teacher meeting ఉంది 10th కాబట్టి డివిఎంసీని మనం పోస్ట్ పోన్ చేసుకుంటామని కలెక్టర్ గారిని ఇన్ఫార్మ్ చేస్తే సార్ ఇమీడియట్గా చేంజ్ చేయడం జరిగింది. సో మనకు అంత టైం ఉన్నప్పుడు మనం ఒక వారం ముందు ఎప్పుడైనా అజెండా ఇస్తే సభ్యులకు కానీ పాల్గొనే అధికారులకి అందరికీ ఒక క్లారిటీ ఉంటుంది. సో నెక్స్ట్ టైం నుంచి ఈ సమావేశాలకి ఎప్పుడైనా పెట్టేటప్పుడు బాగా ప్రిపేర్ అయ్యి వస్తే బాగుంటుంది. తర్వాత సార్ కలెక్టర్ గారికి సార్ ఆర్డీఓస్ కానీ మీరు పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే డివిజన్కి సంబంధించి మన పోలీస్ శాఖ వాళ్ళ దగ్గర నుంచి డిఎస్పీలు వాళ్ళందరూ వస్తారు కాబట్టి సేమ్ అదేవిధంగా ఆర్డీఓలు గారు కానీ వస్తే మనకు ఇంకా ఈజీగా ఇప్పుడు కొన్ని రెవెన్యూకి సంబంధించి మీరు ఎంఆర్ఓలు కానీ ఇన్వాల్వ్ చేయాలంటున్నారు కాబట్టి ఇంకా నెక్స్ట్ సమావేశాలకి రెవెన్యూ డివిజన్ ఆఫీసర్స్ కానీ వస్తే బాగుంటుంది సార్. అలాగే ఈ సమావేశాలకు సంబంధించిన రిలేటెడ్ హెచ్ఓడిస్ ఎవరైతే జిల్లాకి సంబంధించిన అధికారులు, ఇప్పుడు అనిమల్ హస్బెండరీ అన్నారు, అది సంబంధం లేదు కాబట్టి అధికారులు ఆయన సభ్యులు కాబట్టి మీకు సమాధానం వచ్చింది. కాకపోతే ఈ సమావేశానికి సంబంధించి రిలేటెడ్ హెచ్ఓడీలు ఎవరున్నారో వాళ్ళందరూ కానీ కంపల్సరీ హాజరయ్యేటట్టు చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. ఇకపోతే అసలు గతంలో కానీ చెప్పడం జరిగింది, సబ్ డివిజన్కి సంబంధించిన డివిఎంసీ ఉంటుంది సార్. మనకి ఇప్పుడు జిల్లాకు ఉన్నట్టు మన సబ్ డివిజన్లో కానీ ఉంటుంది. నాకైతే ఈ సబ్ డివిజన్ సంబంధించి ఈ మధ్యకాలంలో ఎక్కడ పెద్ద సమావేశాలు జరిగినట్టు జరిగాయి, కాకపోతే మాకు ఇన్విటేషన్ రాలేదమ్మా. సో మీరు సమావేశాలు చేసినప్పుడు మమ్మల్ని కానీ ఇన్వైట్ చేస్తే ఏమో ఏం లేదు సబ్ డివిజన్. ఇప్పుడు నేను గూడూరు, సూళ్లూరుపేట ఆ సమావేశాలకు కానీ హాజరు అవుతున్నాను. ఈ జిల్లాకు సంబంధించి కానీ నన్ను సబ్ డివిజన్ ఇన్వైట్ చేస్తే అక్కడ కానీ అటెండ్ అవుతాను. కావాలి నెల్లూరు ఉంది. సో అందుకని సబ్ డివిజన్ సంబంధించి కానీ మాకు సమావేశాలకు సంబంధించి ఇన్విటేషన్స్ అలాంటివి ఏమైనా ఉంటే బాగుంటుంది. సో సివిల్ రైట్స్ డే గురించి ఇందాక మీరు క్లారిటీ ఇచ్చారు సార్, చాలా బాగా చెప్పారు. సో గుర్తింపు కార్డులు అనేది చాలా పెద్ద సమస్య సార్ సభ్యులకి. నాకు తెలిసి అయితే 4 సంవత్సరాల గతంలో కానీ ఎప్పుడు ఎవరు ఇవ్వలేదు సార్. మీరు ఈరోజు వాళ్ళకి గుర్తింపు కార్డు ఇచ్చి వాళ్ళకి ఒక గుర్తింపు ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే వాళ్ళకి పోలీస్ స్టేషన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు లేచి మేము పలానా పలానా చెప్పుకున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉన్నది గతంలో. కానీ ఈరోజు గుర్తింపు కార్డు కలెక్టర్ గారు మనకు అందజేయడం చాలా సంతోషం. ఇకపోతే మన ప్రభాకర్ గారు చెప్పారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టేటప్పుడు పోలీసులు అటు ఇటు ఉన్నారని. పోలీస్ శాఖ వారికి చాలా విపరీతమైన ప్రెషర్ ఉంటుందమ్మా. మీకు చెప్పిన రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఇప్పుడు ఎస్పీ గారు చెప్పిన 10 కేసులు కడితే 8 కేసులు ఫాల్స్ కేసులే ఉంటాయి. కాబట్టి వాళ్ళు చాలా చక్కగా డ్యూటీ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు చాలా వరకు తగ్గాయి. ఏదైనా ఒకటి కాంప్రమైజ్ అయితే దానికి ఎవరేం చేయగలరు, ఎవరు చేయగలరు. సో వాళ్ళ వాళ్ళ మధ్య సమస్యను వాళ్ళు తేల్చుకుంటారు. కాబట్టి మీరు ఎవరైతే జీవీఎంసీ సభ్యులు పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు కానీ, గతంలో నేను చాలా మందిని చూశాను, పోయి పోలీస్ శాఖ వారిని బెదిరించారు, ఏ నేను జీవీఎంసీ నాకు ఇట్లా ఇట్లా అని చెప్పేసి. అట్లా చేయకుండా ఫ్రెండ్లీ పోలీస్ కాబట్టి మనం కానీ ఫ్రెండ్లీగా పోలీస్ వాళ్ళతో ఉంటూ సమస్యను పరిష్కరించుకుంటే బాగుంటుంది. సో ఇంకా జీవీఎంసీ సభ్యులకి అనేక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. మీరు ప్రతి నెలలో ఒక 2-3 హాస్పిటల్స్ అయినా స్కూల్స్ అయినా అటెండ్ అయితే బాగుంటుంది. హాస్పిటల్స్ కన్నా అటెండ్ అవ్వాలి. అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ప్రతిదానికి మనకున్న జిల్లా అధికార యంత్రాంగం అంతా పోయి చూడలేము. ఇప్పుడు నేనైనా ఒక నెలలో ఒక 4 స్కూల్స్ అటెండ్ అవుతాను ఖచ్చితంగా. అట్లా అటెండ్ అయినప్పుడు అనేక సమస్యలు మన దృష్టికి వస్తాయి. ఇందాకనే కలెక్టర్ గారితో